తన్నులు తింటున్నావు, ఆయన కోసం తిట్లు తింటున్నావు, ఆయన కోసం దెబ్బలు తింటున్నావు, ఆయన కోసం మాటలు పడుతున్నావు. నువ్వు నమ్ము నమ్ముపో, నిజంగా జరిగిద్ది. రేపు నేను ఆయన పక్కన కూర్చోబెట్టుకొని ఆయన నీ భుజం మీద చేయేసి, నా కోసం ఎన్ని తన్నులు తిన్నాను, నా కోసం ఎన్ని దెబ్బలు తిన్నావు, నా కోసం ఎన్ని మాటలు పడ్డావు అని నిన్ను ఆయన కౌగిట్లో తీసుకుపోతే అప్పుడు అడుగు. ఆయన కౌగిట్లో తీసుకుంటాడు. నా కుమారి, నా కుమారి, ఎందుకమ్మా నేనంటే అంత పిచ్చి నీకు, అన్ని దెబ్బలు తిన్నావు. నిజంగా యేసు ప్రభు మనతో కూర్చుంటాడు, యేసు ప్రభు మనల్ని హత్తుకుంటాడు. నా బిడ్డ అని. నువ్వు ఆయన కోసం శ్రమ పడ్డావు నా కుమారుడా, నువ్వు చాలా కష్టపడ్డావు, నేను ఎరుగుదును. నేనంటే అంత ఇష్టమా నీకు? ఎప్పుడు నా ధ్యాస, నా ఆలోచన, నా తలంపులోనే ఉంటావు. నీకెట్ట తెలుసు ప్రభువా? పిచ్చోడా, ప్రతిరోజు నిన్ను గమనిస్తానే ఉన్నాను నేను. నీ నడకని, పడకని, ఆలోచనని, సమస్తాన్ని నేను వెతుకుతానే ఉన్నాను. నువ్వేనా నా గురించి ఆలోచించేది? నీకంటే డబల్ ఆలోచిస్తాను నేను నీ గురించి. నేను గమనించాను నిన్ను. పక్కనున్న దూతలతో కూడా చెప్తాడు, చాలా ఇష్టం నేనంటే. చూడు ఎన్ని పాటలు పడ్డాడో, చూడు ఎన్ని పాటలు పడిందో నా కోసం, నా కోసమే. ఆయన మన కనుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును అని రాస్తుంది. ఆయనను ప్రేమించిన హృదయాలను ఆయన మర్చిపోడు. ఆయన విశ్వ ఆయనని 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 విశ్వసించిన వారిని సిగ్గుపరచడు. Praise the lord, hallelujah. ఇది ఖచ్చితంగా జరిగింది. మన పాప రుణములను కొట్టివేయటం ఒకటి, మనకు ఆయనే విందు చేయటం ఒకటి, మూడవది బహుమానములు ఇవ్వటం. ఈ మూడు జరుగుతాయి. కానీ ఎవరికి ఇవన్నీ? ఆయనను విశ్వసించిన వారికి. విశ్వసించావు గనుకనే వచ్చి బాప్తిస్మం పొందావు, విశ్వసించావు గనుకనే అనేకులకు సువార్త ప్రకటించావు, విశ్వసించావు గనుకనే ఆయన పని చేశావు, విశ్వసించావు గనుకనే ఆయన కోసం పరిచర్య చేశావు, విశ్వసించావు గనుకనే ఆయన విషయంలో డబ్బు ఖర్చు పెట్టావు, విశ్వసించావు గనుకనే ఆయన పనిలో కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని ప్రయాసపడ్డావు, విశ్వసించావు గనుకనే ఇవన్నీ చేశావు, విశ్వసించావు గనుకనే మాటలు పడ్డావు, విశ్వసించావు గనుకనే ఆయన నామము నిమిత్తం తన్నులు తిన్నావు, విశ్వసించావు గనుకనే ఆయన నామము నిమిత్తం వెలివేయబడ్డావు, బంధు జనములలో చులకన చేయబడ్డావు, విశ్వసించావు గనుకనే తోలనాడబడ్డావు, విశ్వసించావు గనుకనే తోలనాడబడ్డావు.
నువ్వు ఆయన నామం నిమిత్తం పడుతున్నవన్నీ ఆయన యందు విశ్వాసాన్ని బట్టే చేశావు. ఆయన మీద విశ్వాసం లేకపోతే అంత తెగింపు ఎందుకు తెగిస్తావు? అంత సాహసం ఎందుకు చేస్తావు? అంత ఎందుకు ఆయన కోసం ప్రయాసపడతావు? నువ్వు విశ్వసిస్తున్నావు, అందుకే ధన్యత నీకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి గట్టిగా. చాలామందిని ఆయన రక్షించలేకపోవడానికి కారణం వారు ఆయనను విశ్వసించకపోవటమే అని రాసుకో రాసుకో. చాలామందిని ఆయన రక్షించలేకపోవడానికి కారణం వారు ఆయనను విశ్వసించకపోవడమే. ఇంకా వేరే కారణం ఏం లేదు. విశ్వసించిన వారిని అందరినీ రక్షించుటకు ఆయన సమర్థుడు. ఆయన ఎన్నిసార్లు విశ్వాసాన్ని ఘనపరిచాడంటే, ఎన్ని చోట్ల బైబిల్లో విశ్వాసాన్ని హైలైట్ చేశాడంటే, చాలా చోట్ల తన శక్తిని కూడా ఘనపరచినంతగా విశ్వాసాన్ని ఘనపరిచాడండి. ఎందుకో తెలుసా? విశ్వాసాన్ని మనం కలిగి ఉంటేనే ఆయన శక్తి మన మీద పనిచేసేది, లేకపోతే పనిచేయదు. అందుకే మీ అందరికీ నేను మొదటి మాటగా చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, విశ్వసించుట అనే విషయాన్ని తేలిగ్గా తీసుకోవద్దు. విశ్వాసాన్ని మనం అమర్చుకోవాలి మొదటిది. రెండవది, విశ్వాసాన్ని డెవలప్ చేసుకోవాలి, అభివృద్ధి పరుచుకోవాలి రెండవది. మూడవది, విశ్వాసాన్ని ప్రజ్వలింప చేయాలి. మూడు సంగతులు. మొట్టమొదటిది, విశ్వాసాన్ని అమర్చుకోవాలి. ఇక్కడ మీరు గమనించారు, నీవు విశ్వసించిన ప్రకారమే నీకు అవునుగాకపో అన్నాడు. అంటే ఏం విశ్వసించి ప్రభు దగ్గరకు వచ్చాడు? ఆయన దగ్గరకు పోతే నా దాసుడు బాగుపడతాడని విశ్వసించి వచ్చాడు. యేసు ప్రభు ఏమన్నాడు? విశ్వాసంతో వచ్చావు కదా, నీవు విశ్వసించిన ప్రకారమే నీకు అవుతుంది పోమన్నాడు. చివరికి అదే జరిగినట్టు అక్కడ రాసుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ ఒక చోట కాదు, మీకు అనేక చోట్ల చూపించాను నేను. కుష్ఠరోగితో ఏమాట అన్నాడు? నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను పొమ్ము అన్నాడు. యెరికో దగ్గర గుడ్డివాడితో ఏమన్నాడు? నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది పో అన్నాడు. రక్తస్రావం గల స్త్రీ దగ్గర ఏమన్నాడు? కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను పొమ్ము అన్నాడు. ఇలా అనేక చోట్ల నీ విశ్వాసమే, నీ విశ్వాసమే, నీ విశ్వాసమే అంటే ఇన్ని చోట్ల ఇన్నిసార్లు ఎందుకు విశ్వాసాన్ని మాట్లాడాడంటే, ఆ విశ్వాసాన్ని మనం ఎలా అమర్చుకుంటామో అలాంటి ఫలితాలే మనం చూస్తామని ఒక చోట కాదు అనేక చోట్ల ప్రభు తానే పలికాడు, రాయించాడు.